Hi friends, welcome to Meejaskitchen. ఈ రెసిపీ 1 వీక్ వరకు తిన్నారంటే డిన్నర్లోకి వారం రోజుల్లో 3 కిలోలు తగ్గరు, 1 kg తగ్గుతారు. వారానికి 3 కిలోలు తగ్గినారంటే ఇంకా ఏమన్నా ఉంటుందా? అస్సలు మంచిది కాదు. సో స్లోగా వెయిట్ లాస్ తగ్గడమే చాలా హెల్దీ. సో తప్పకుండా ఈ రెసిపీ ఫుల్ వీడియో వాచ్ చేసి ట్రై చేయండి. ఇవి గ్రీన్ పీస్ మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. బఠానీని, ఫ్రెష్ బఠానీ ఉంటుంది కదా ఇప్పుడు మనకు సీజన్, సో తెచ్చుకొని ఇట్లా జిప్లాక్ కవర్లో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోండి. మనకు 3 months to 6 months ఈజీగా యూజ్ చేయొచ్చు. ఇవి స్వీట్ కార్న్. స్వీట్ కార్న్ కూడా సేమ్గా మంచిగా ఒలిచేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోండి. డీప్ ఫ్రీజ్లో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేయొచ్చు. ఇది వీట్ రవ్వ, లావుటి వీట్ రవ్వ, ఒక 2 టేబుల్ స్పూన్స్ అంతా పెసరపప్పు, గ్రీన్ పీస్, ఇంకా స్వీట్ కార్న్ ఒక రెండు రెండు టేబుల్ స్పూన్స్ అంతా, కాలీఫ్లవర్, ఇంకా ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి మీరు యాడ్ చేసుకోవచ్చు. పిల్లలకి ప్రత్యేకంగా చేసుకున్నట్టయితే పొటాటో యాడ్ చేయండి, చాలా హెల్తీ వాళ్ళకి. ఇంకా ఇవి రోల్డ్ ఓట్స్ తీసుకున్నా ఫ్రెండ్స్ నేను, మీరు నార్మల్ ఓట్స్తో కూడా చేసుకోవచ్చు. రోల్డ్ ఓట్స్ అయితే ఇంకా కొంచెం మనకి హెల్తీ. ఒక టేబుల్ స్పూన్ అంత ఆయిల్ యాడ్ చేసి, ఒక చిన్న ఆనియన్ యాడ్ చేసి, ఒక టీ స్పూన్ నువ్వులు, ఒక టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఫ్రై చేసిన తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనము ఒక్కొక్క వెజిటేబుల్ యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. Green peas, sweet corn, carrots cut చేసుకున్నాం మనం, క్యారెట్ వేసుకోవచ్చు. ఇంకా ఇంట్లో చెప్తున్నా కదా, బీరకాయ, సొరకాయ, మళ్ళీ బుడమకాయ, ఇట్లాంటి వాటర్ వెజిటేబుల్స్ ఏమున్నా కానీ మనం యాడ్ చేసుకోవచ్చు. కాలీఫ్లవర్, ఇంట్లో ఎక్కువ కాలీఫ్లవర్ ఇట్లాంటి వెజిటేబుల్స్ వేసుకుంటే ఏంటంటే దలియాకి మంచి టేస్ట్ ఫ్లేవర్స్ వస్తాయి. ఓకే, ఈ సింపుల్ ఇంగ్రీడియంట్స్తోని ఈ రెసిపీ ఫుల్ ఒక 1 వీక్ ట్రై చేయండి, తప్పకుండా వెయిట్ లాస్ అవుతుంది. 2 టేబుల్ స్పూన్స్ అంతా పెసరపప్పుని మంచిగా కడుక్కొని, టైం ఉంటే ఒక 5 to 10 minutes soak చేసుకోండి. టైం లేకపోతే డైరెక్ట్ కడిగేసి యాడ్ చేసేసుకోండి పెసరపప్పుని. టైం ఉంటే నానబెట్టుకోండి, టైం లేకపోతే డైరెక్ట్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే పెసరపప్పు చాలా తొందరగా కుక్ అయిపోతుంది. ఇది దలియా, వీట్ దలియా, గోధుమ రవ్వ. గోధుమ రవ్వ సన్నటిది కాకుండా కొంచెం లావుగా ఉన్న గోధుమ రవ్వ తీసుకోండి, మనకు స్టమక్ ఫిల్లింగ్ ఉంటుంది. ఓకే, గోధుమ రవ్వ 1 కప్పు గోధుమ రవ్వ, 1 కప్పు రోల్డ్ ఓట్స్, 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పు. ఇవి రోల్డ్ ఓట్స్. మీ దగ్గర నార్మల్ ఓట్స్ ఉంటే నార్మల్ ఓట్స్ అయినా తీసుకోవచ్చు. ఈ రోల్డ్ ఓట్స్ తీసుకుంటే చెప్పిన కదా ఫిల్లింగ్ ఉంటుంది, ఇంకొంచెం హెల్దీ. ఓకే, ఇవన్నీ మంచిగా ఆయిల్లో మిక్స్ చేసుకోండి. ఒక 2 to 3 minutes వరకు మంచిగా ఫ్రై చేయండి ఆయిల్లో. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత కచ్చాపచ్చగా దంచుకున్న ఒక 3-4 వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోండి. అప్పటి వరకు పక్కన వాటర్ బాయిల్ చేసుకోండి. తొందరగా హాట్ వాటర్ వేస్తే తొందరగా కుక్ అయిపోతుంది. ఇక్కడ నేను పసుపు మర్చిపోయినా ఫ్రెండ్స్, నేను తర్వాత యాడ్ చేస్తా పసుపు. కానీ మీరు గ్రీన్ పీస్ ఇంకా క్యారెట్స్ ఇవన్నీ యాడ్ చేసినప్పుడే ఒక టేబుల్ స్పూన్ అంతా పసుపు యాడ్ చేసేసుకోండి. ఓకే, నేను అందులో మర్చిపోయినా కాబట్టి నేను మళ్ళీ తర్వాత పసుపు యాడ్ చేస్తాను అనమాట. ఇప్పుడు యాడ్ చేసిన, సో అప్పుడు నేను మర్చిపోయిన ఉంటే మీరు ముందే యాడ్ చేసేయండి. గ్రీన్ పీస్ వేసినప్పుడు పసుపు యాడ్ చేసేయండి. వేసుకొని మంచిగా కలిపేసుకోండి. కలిపేసుకొని ఒక్క 3 విజిల్స్ పెట్టేసుకోండి, మంచిగా కుక్ అయిపోతుంది. అంటే ఒక కప్పు, ఏ కప్పుతో తీసుకున్నా కానీ ఒక కప్పు వీట్ రవ్వ, ఒక కప్పు ఓట్స్కి, రోల్డ్ ఓట్స్కి ఒక కప్పు రోల్డ్ ఓట్స్, ఒక కప్పు వీట్ రవ్వ, ఇంకా 2 టేబుల్ స్పూన్ల పెసరపప్పుకి మనము వీట్ రవ్వకి క్వాంటిటీగా వాటర్ యాడ్ చేయాలి. ఓట్స్కి మనం ప్రత్యేకంగా వాటర్ క్వాంటిటీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఒక కప్పు వీట్ రవ్వ తీసుకుంటే 4 కప్స్ వాటర్ యాడ్ చేయండి. ఇట్లా పొడి పొడిగా కావాలంటే, ఇంకొంచెం మీకు లూజ్గా కావాలంటే 5 కప్స్ వాటర్ యాడ్ చేయండి. ఓకే, ఒక కప్పు దలియాకి 1:3, అంటే ఒక కప్పుకి, 1:3 కాదు, 1:4. ఒక కప్పు దలియా వీట్ రవ్వకి 4 కప్స్ వాటర్ ఇట్లా కావాలంటే, లేకపోతే ఇంకా కొంచెం లూజ్ కావాలంటే 1 కప్ దలియాకి 5 కప్స్ వాటర్ యాడ్ చేసుకోండి. మంచిగా వేడి వేడిగా సర్వ్ చేసుకోండి రైతాతోని, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మంచి రిజల్ట్స్ ఉంటాయి వెయిట్ లాస్లో. 1 వీక్కి 1 kg పక్కా తగ్గుతారు. డైలీ డిన్నర్లో 1 వీక్ వరకు ఇదే తీసుకోండి. ఓకే, వెయిట్ లాస్ కోసం మంచి రెసిపీ ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.